ప్రీలాంచ్ పేరుతో మోసాలకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న సాహితీ ఇన్ఫ్రా ఎండీ లక్ష్మీనారాయణను ఈడీ అధికారులు విచారిస్తున్నారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఫ్రీలాన్స్ పేర్లతో ఆఫర్లకు సంబంధించి కూడా కొనుగోలు చేసి తర్వాత ప్లాట్లను విక్రయిస్తా అని చెప్పి కూడా గతంలో సాహితీ ఇన్ఫ్రాకు సంబంధించిన ఎండీ వేలాది మందికి సంబంధించి కూడా వారి నుంచి కోట్ల రూపాయలు వసూలు చేసిన ఆరోపణలు దాంట్లో గతంలో సీసీఎస్ పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసింది. అయితే దాని ఆ కేసు ఆధారంగా ఈడీ అధికారులు కేసు నమోదు చేసి సుమోటోగా కేసు నమోదు చేసి దీంట్లో మనీ లాండరింగ్ పాల్పడారన్న ఒక ఆరోపణలతో కూడా అతన్ని నిన్న సాయంత్రం ఆరు గంటల సమయంలో ఈడీ కార్యాలయానికి అతన్ని అదుపులో తీసుకొని ఈడీ కార్యాలయానికి తరలించడం జరిగింది. నిన్న రాత్రి సమయం కావడంతో నేరుగా అతన్ని హైదరాబాద్లోని సీసీఎస్ కార్యాలయానికి తరలించి రాత్రంతా సీసీఎస్ కార్యాలయంలోనే ఉంచారు. ఉదయం తొమ్మిది గంటల సమయంలో ఈడీ కార్యాలయానికి మళ్ళా మరలా తీసుకువచ్చి అతన్ని విచారిస్తున్నారు. ప్రస్తుతం అంటే ఈ కేసుకు సంబంధించి కూడా దాదాపు రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి సీసీఎస్ పోలీసులు కేసులు నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించే సంగతి తెలిసింది. అయితే దాని ఆధారంగా కూడా ఆ సీసీఎస్ పోలీసుల నుంచి కూడా ఈడీ అధికారులు ఆ వివరాలు సేకరించడం జరిగింది. ఫ్రీలాన్స్ ఆఫర్లతో దాదాపు వెయ్యి దాదాపు పద్దెనిమిది వందల కోట్లకు పైగా కూడా అతను ప్రజల నుంచి కూడా వసూలు చేశారని చెప్పి ఒక ఆరోపణలు ఉంది. దీంట్లో మనీ లాండరింగ్ పాల్పడారని చెప్పి కూడా ఈడీ అధికారులు ప్రత్యేకంగా దృష్టి పెట్టి దానికి వాటికి సంబంధించిన వివరాలు కూడా తీసుకోవడం జరిగింది. నిన్న ఆ అధికారులు కూడా అతనికి సంబంధించి కూడా వాంగ్మూలం అయితే రికార్డ్ చేసినట్లు కూడా ఒక సమాచారం అవుతుంది. అయితే మరి కాసేపట్లో అతను ఇచ్చిన వివరాల ఆధారంగా అతన్ని నాంపల్లిలోని ఈడీ ఈడీ కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. తర్వాత రిమాండ్కి తరలించే అవకాశం ఉంది. ఇప్పటికే సీసీఎస్ పోలీసులు గతంలో కేసులు నమోదు చేసిన సమయంలోనే అతనికి సంబంధించిన కూడా కొన్ని ఆస్తులు కూడా అటాచ్ చేయడం జరిగింది. ఇటు తెలంగాణ కానీ తర్వాత ఆంధ్రప్రదేశ్ సంబంధించిన కూడా సాహితీ ఇన్ఫ్రాకు సంబంధించి ఉన్న ఆస్తులకు సంబంధించి కూడా పోలీసులు అటాచ్ చేయడం జరిగింది. వాటికి సంబంధించిన బాధితుల సంఖ్య వేలాది మందిగా ఉన్నారు. ఇప్పటికే బాధితులు కూడా గతంలో ధర్నాలు తర్వాత నిరసనలు కూడా వ్యక్తం చేయడం జరిగింది. తమ డబ్బులు తమకు ఇప్పించాలి, లేదనుకో సాహితీకి సంబంధించి ఇన్ఫ్రో ఆఫర్ల పేర్లతో ఫ్రీలాన్స్ ఆఫర్లకు సంబంధించి పేర్లతో ఎక్కడైతే ప్లాట్లు విక్రయ విక్రయానికి సంబంధించి కూడా డబ్బులు వసూలు చేశారో వాటికి సంబంధించిన డబ్బులు అన్న ఇప్పాలి ఇప్పించాలి, లేదనుకో ఫ్లాట్లకు సంబంధించి కూడా మాకు ఇవ్వాలని చెప్పి కూడా బాధితులు గతంలో పోలీస్ అధికారులను కూడా వేడుకున్న సంగతి తెలిసింది. అయితే ఈ రోజు సాహితీ ఇన్ఫ్రాకు సంబంధించి కూడా ఎండి లక్ష్మీనారాయణ అయితే ఈడీ కార్యాలయానికి ప్రస్తుతం అయితే ఈడీ అధికారుల అదుపులో ఉన్నారు. తర్వాత అరెస్టుకు సంబంధించి కూడా మరి కాసేపట్లో కూడా అధికారికంగా వెల్లించే అవకాశం ఉంది. ఇప్పటికే అతనికి సంబంధించిన వాంగ్మూలం కూడా రికార్డ్ చేశారు కాబట్టి వాంగ్మూలం తర్వాత అసలు ఆస్తులకు సంబంధించి గతంలో లక్ష్మీనారాయణ ఇండ్లు తర్వాత కార్యాలయానికి సంబంధించి కూడా ఈడీ అధికారులు కూడా సోదాలు కూడా చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా కొన్ని కీలకమైన సమాచారం ఈడీ అధికారులు అయితే రాబట్టారు. రాబట్టిన సమయంలోనే ఈ సాహితీ ఇంట్లోకి సంబంధించి ఎంతమందితోన ఎన్ని కోట్ల రూపాయలు వసూలు చేశారని దానికి సంబంధించి కూడా వివరాలు అధికారులు కూడా సేకరించినట్లు తెలుస్తుంది. దాని ఆధారంగా ఈరోజు మరి కాసేపట్లో అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి అయితే తరలించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఓటు స్టూడియో.